Welcome to Jyoti Specials. Sairam. ఇవాళ ఉసిరికాయ రసం చేసి చూపిస్తాను. ఫ్రెష్ ఉసిరికాయలండి. ఇలాగ పచ్చి ఉసిరికాయలు రసం చేసి చూపిస్తాను. ఇప్పుడు చలికాలం వస్తుంది కదా, దగ్గు జలుబుకి అన్నిటికీ మంచిది, ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ జలుబు చేసినప్పుడు గట్టా చాలా మంచిది. ఇలా ఉసిరికాయలు, ఒక నిమ్మకాయ, కరివేపాకు, కొత్తిమీర. ఇందులోకి పౌడర్కి మిరియాలు, జీలకర్ర, మెంతులు, పండుమిరపకాయలు పచ్చివి, ఇంగువ. ఇవి వేయించుకుని పొడి చేసుకుందాం. పచ్చిమిరపకాయలు మరుగుతున్నప్పుడు వేసుకుందాం. ఇలాగ ఉసిరికాయలు ఉడికించాక ఇక ఇలా రంగులో, ఈ రంగులో వస్తాయి. ఇలా పేస్ట్ చేసుకుందాం. పేస్ట్ చేసుకుని ఇందులో ఒక 2 గ్లాసులు నీళ్లు వేసుకుని చూపిస్తాను. ఇలాగ వడగట్టేసానండి, మ్యాష్ చేసాను. ఉసిరికాయలు ఉడికించేసి ఇలాగ మ్యాష్ చేస్తానంటే ముక్క ముద్దలు అవి వస్తే చిక్కగా అనిపిస్తుంది, తాగడానికి కొంచెం ఇబ్బంది పడతారు. అందుకు ఇలాగ ఇదంతా కూడా ఉసిరికాయ రసం. ఉసిరికాయ రసం బాగా పలచగా తీసాను. తీసాక ఇందులో కొంచెం ఇలాగ టమాటా గుజ్జు వేస్తే అందులో ఉన్న చిన్న ఉసిరికాయలో చిన్న వగరు ఉంటుంది కదా, ఆ వగర్ని ఇది కంట్రోల్ చేస్తుంది, బాగుంటుంది, మంచి టేస్ట్ వస్తుంది. ఇది ఇలా పండు మిరపకాయలు, దీనికి సరిపడ్డ ఉప్పు, ఉప్పు పడుతుంది, ఎందుకంటే ఉసిరికాయ రసం కదా, కొంచెం పుల్లగా ఉంటుంది, చిన్న వగరు ఉంటుంది, పులుపు ఉంటుంది. తర్వాత సగం కరివేపాకు పోపులో ఉంచాను. ఇలాగ కరివేపాకు ఇది వేసుకుని మరిగిద్దాం. మనం టమాటా రసం అవి ఎలా చేసుకుంటామో అలాగే ఇందులో ఏంటంటే మిరియాల పొడి, మిరియాలు జీలకర్ర కలిపిన పొడి వేసుకుని ఇంగువ వేసుకుని మరిగించుకుందాం. ఇలా కొంచెం పచ్చి ఇంగువ వేసుకుందాం, బాగుంటుంది. పోపులో కూడా కొంచెం ఇంగువ వేసుకోవాలి. పసుపు, ఇందులో మిరియాలు, జీలకర్ర, కొంచెం ధనియాలు వేసి పౌడర్ చేశానండి. ఆ పౌడర్ వేస్తున్నాను, రసం పౌడర్. ఇవి పోపులోకి మెంతులు, మరి కొంచెం మిరియాల పౌడరు, జీలకర్ర, ఆవాలు.
ఇది చెప్పాను కదండి, పులుపు అవి కొంచెం వగరు అవి వేసినప్పుడు కొంచెం బెల్లం, ఎవరికి చెప్పకుండా బెల్లం వేయాలి. ఇలా బెల్లం వేస్తే మంచి రుచి వస్తుంది. ఇదంతా ఉసిరికాయ రసం పలచగా తీసింది కదా, చిన్న టేస్ట్ ఇంకా చాలా బాగా వస్తుంది. ఆ చిన్న వగరు తగ్గడానికి ఒక టమాటా కొంచెం బెల్లం వేసాను. ఇగో ఉడుకుతోంది, మంచి వాసన వస్తుంది. మనం దీన్ని ఏంటంటే కప్పులో వేసుకుని సూపులా కూడా తాగొచ్చండి. అల్లం కూడా తురిమి వేసుకోవచ్చు. బాగా జలుబు ఉన్నదనుకోండి, జలుబు దగ్గు ఉన్నప్పుడు అల్లం కూడా తురిమి వేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే అల్లం వేయలేదు. దీనికి పోపు పెడుతున్నాను. ఇలా ఆవాలు, మెంతులు, మరి కొంచెం మిరియాల పొడి వేస్తున్నానండి. ఈ మిరియాలు మనందరికీ తెలిసినవే. కొంచెం చలికాలం స్టార్ట్ అవుతుంది, ఇది అందరికీ గొంతుకులు అవి గురగురలాడటం, దగ్గు జలుబు రావటం ఇవన్నీ మొదలవుతున్నాయి. అందుకే ఇలాగ మిరియాలు కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. జీలకర్ర, ఇలాగ కరివేపాకు ఇందులో వేసుకుందాం. ఈ లోపుని ఇందాక నిమ్మకాయ కట్ చేసి పెట్టుకున్నాం కదా, గింజ పడకుండా నిమ్మకాయ కొంచెం పిండుదాం. ఇది దీనివల్ల ఇంకా మంచి టేస్ట్ పెరుగుతుంది, మంచి వాసన కూడా వస్తుంది, నోటికి బాగుంటుంది. ముఖ్యంగా దగ్గు జలుబు జ్వరం ఇవన్నీ ఉన్నప్పుడు నోటికి చాలా మంచి రుచి వస్తుంది. ఇలా నిమ్మకాయ పిండాను కదా, ఈ పోపు వేడెక్కింది. ఇందులో ఇంగు కూడా కొంచెం వేసుకున్నానండి. ఇలా వేసుకున్నాక ఇలా పోపు వేసాం కానీ ఇలా కొత్తిమీర వేసేసుకుని ఇలా వెంటనే మూత పెట్టేసుకోవాలి. ఉసిరికాయ చారండి, చాలా బాగుంటుంది. అన్నంలో కలుపుకోవచ్చు. కప్పుతో కూడా ఒక స్పూన్ వేసుకుని నోరు బాగలేనప్పుడు కొంచెం తాగుతూ ఏదైనా బీరకాయ కూర అన్నం తినొచ్చు. చాలా బాగుంటుంది. అందరూ చేసుకోండి. అందరికీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye.